ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం. అయితే శ్రీ దక్షిణామూర్తి యొక్క ధ్యానం ఎలా చేయాలి అంటే, సుప్రసన్నుడై భక్తుల యొక్క సంసారము ఆర్తిని బాపి రక్షించడానికి సంతోషాన్ని కలగజేసే నిమిత్తం వారి యొక్క అజ్ఞాన అంధకారము అనేది దూరం చేయడం కోసం ఆయన చిరునవ్వు చంద్రికలతో ఒప్పారుచూ చిరునవ్వు ముఖము కలిగినటువంటి వాడు, సర్వదా కూడా ప్రకాశించేటువంటి మనోహరమైన వదన కమలాలతో ప్రకాశించేవాడు, పరమశాంతియుత ఆనందజనక ముఖము కలిగినటువంటి వాడు, నూరు కోట్ల మన్మధులాగానే దేదీప్యమానమైనటువంటి దివ్యమైన ఆకారాన్ని ధరించినవాడు, అనంతమైనటువంటి తేజోనిధియు అయినా ఆయన అంతటా కూడా ఎర్రనైనటువంటి జడలు యందు ఎక్కువగా కోమలముగా మిగుల కోమలమైనటువంటి చంద్రరేఖను చేర్చి ధరించి ఉన్నటువంటి వాడు. అంటే వీతరాగులైనటువంటి జటాదారులైనటువంటి మహామునీశ్వరులకు కూడా జ్ఞానచంద్రికలను ఇవ్వడం కోసం, అమృతతత్వాన్ని కలగజేయడం కోసం జటాఘటితేందు రేఖను ధరించినటువంటి వాడు. అంటే చీకటి యందు చంద్రరేఖ అనేది వెన్నెలను కురిపించినట్లుగానే వారి యొక్క అజ్ఞానతమము నశించిపోయి జ్ఞానరేఖలు వికసించినట్లుగానే ఆయన పరమదయాలువై సనకాది మహర్షులను ఉద్ధరించడానికి సమకట్టి వైరాగ్య తేజోమూర్తి అయి వటవృక్షము క్రింద ఆసీనుడై ఉన్నటువంటి ఆ జ్ఞాన తేజోమూర్తి అయి ఉన్న శ్రీ దక్షిణామూర్తిని గురించి సాక్షాత్కరిస్తూ ఆ విధంగా ధ్యానిస్తూ సాక్షాత్కరిస్తూ ఉన్నాను. అంటే మహావటవృక్షం క్రింద భూభాగమునందే, అంటే ఆ యొక్క వృక్షం యొక్క మూలములో కూర్చున్నవాడు. అంతేకాదు, తనను ఆశ్రయించినటువంటి ఆ సనకాది మహామునులకు సమీపంలో ఉన్నాడు. ఉండి దగ్గరగా ఉండి జీవుడు బ్రహ్మమునందు ఏ విధంగా ఏకత్వాన్ని పొందగలుగుతారు అనే జ్ఞానాన్ని ఇవ్వడానికి సిద్ధమై ఉన్నటువంటి వాడు. అంతేకాదు, మూడు లోకాలకు కూడా గురువైనటువంటి వాడు. స్మరించినంత మాత్రము చేతనే సకల ప్రాణికోట్ల యొక్క జననము మరణము ఆ రూపంలో ఉన్నటువంటి జనన మరణ రూపంలో ఉన్న సంసార దుఃఖాలు అన్నింటినీ కూడా పూర్తిగా మరి నశింపజేయటానికి సమర్థుడైనటువంటి వాడే కదా శ్రీ దక్షిణామూర్తి స్వామి. ఆ శ్రీ దక్షిణామూర్తి దేవుని నేను నమస్కరిస్తూ ఉన్నాను, ధ్యానిస్తూ ఉన్నాను అని చెబుతూ, అంతేకాదు మరి ఆ యువ ఆ యొక్క శిష్యులు ఎలా ఉన్నారు? సనకాది మహర్షులు అంటే వృద్ధులైనటువంటి వారు. మరి శారీరక ప్రామాణికతలో వారి యొక్క శరీరం శిథిలమైంది. ఆ విధంగా వయసులో పెద్దవారైనటువంటి సనకాది మహర్షులు శిష్యులయ్యారు. గురువైనటువంటి శ్రీ దక్షిణామూర్తి స్వామి ఎలా ఉన్నారు? నవయువకుడు, క్రొత్త క్రొత్తగా యువకత్వం వచ్చినటువంటి యవ్వనంలోకి వచ్చినటువంటి వాడు. అంటే మరి శ్రీ గురుదేవుడు ఎలా ఉన్నాడు అంటే నవనవలాడుతూ మంచి పటుత్వమైనటువంటి దేహదారుఢ్యము కలిగి ఇంకా ఆయన మౌనాన్ని ధరించి ఉన్నాడు. ఎవ్వరితో మాట్లాడడం లేదు. ఎందుకు అంటే అక్కడ గురువుడు బోధించాలి, శిష్యుడు శ్రవణం చేయాలి, వినాలి. కానీ ఇక్కడ శిష్యులు ఏం చేస్తున్నారు? మహాతపన పడిపోతూ ఉన్నారు. ఏమని? వారి యొక్క సంసార ఆర్తిని బాపుకునే నిమిత్తం వారికి అనేక సందేహాలు. ఆ సందేహాలు అనేటువంటివి ఏ విధంగా అవి మరి నిరోధించబడతాయి, వాటిని ఏ విధంగా వెల్లడించాలి అనేటువంటి రకరకాల సందేహాలు ప్రశ్నలతో ఒకరినొకరు తర్కించుకుంటూ ఒకరికొకరు విషయాలను చర్చిస్తూ మాట్లాడుతూ ఆ చుట్టూ కూర్చొని ఉన్నారు. కానీ శ్రీ సద్గురుమూర్తి అయినటువంటి దక్షిణామూర్తి స్వామి అలా మౌనాన్ని ధరించి ఉన్నాడు. అలా మౌనాన్ని ధరించి ఉన్నప్పుడు ఇక జ్ఞానముద్ర అంటే ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానముద్ర అనేటువంటిది ఉంటుంది. అది దానిని చూపించింది, దానికి మార్గదర్శకత్వము శ్రీ దక్షిణామూర్తి స్వామి. అయితే జ్ఞానముద్ర అనేటువంటి చిన్ముద్రను ధరించి ఉన్నాడు. చిన్ముద్ర అంటే ఎటువంటి గుర్తింపు అంటే తాను పరబ్రహ్మ స్వరూపమే అని గుర్తించబడేటువంటి గుర్తును కలిగి ఉన్నాడు శ్రీ దక్షిణామూర్తి స్వామి. అటువంటి పరమాత్మ స్వరూపమునందు ఏకీకృతమైనటువంటి ఏకరసమాత్రమైన పరబ్రహ్మ వస్తువే శ్రీ సద్గురుమూర్తి అయినటువంటి దక్షిణామూర్తి స్వామి. కాబట్టి ఆయన జ్ఞానముద్ర అయిన అంటే ఆ యొక్క చిదాభాసుడు అయినటువంటి ఆ యొక్క ఆ చైతన్యమునందు మరి సంవ్యాప్తమై పరిలీనమై సంలీనమై పరివ్యాప్తమై ఉండాలి అన్నప్పుడు జ్ఞానము అనేటువంటిదే కదా ప్రతి ఒక్కరము కూడా అనుసరించాలి. ఆ జ్ఞానముద్రకు మూలమేంటి అంటే చిన్ముద్ర.
ఏ పరతత్వమునందైతే తెలిసినా తెలియకపోయినా ఎల్లప్పుడూ ఏకీకృతమే అయ్యున్నారు. ఏ చిత్తమైతే ఉన్నదో అది వేరు చేసి తాను పరమాత్మ కంటే వేరు అనేటువంటి భావనను కలిగిస్తూ ఉన్నది అనేటువంటి జ్ఞానాన్ని బోధించడం కోసం ఆయన చిన్ముద్రను ధరించి ఉన్నాడు. అంటే ఎలా ఉన్నది అంటే మౌనమే వ్యాఖ్యానురూపంగా ఉన్నది. ఆయన అందరూ మాట్లాడి జ్ఞానబోధని వాగ్రూపంలో వ్యక్తం చేస్తారు. అయితే శ్రీ దక్షిణామూర్తి స్వామి ఎలా చేస్తూ ఉన్నారు? మౌనమే వ్యాఖ్యానముగా ఆయన చిరు దరహాసమే వాని చుట్టూ ఉన్నటువంటి వారి యొక్క ఆ జ్ఞాన చీకటులను దూరీకరింపజేసేటట్లుగా. మరి ఆయన యొక్క మౌనము ఎలా ఉన్నది? ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ యొక్క హృదయ అంతర్గతంగా ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి ఆయన బోధించేటువంటిది వాళ్ళకి అటువంటి దానిగా అర్థమవుతూ ఉన్నది. అలా నిశితంగా చూడగలిగినప్పుడు ఆ విధంగా మౌనమే వ్యాఖ్య చేస్తున్నట్లుగా మాట్లాడుతున్నట్లుగా ఉన్నది. అంటే జీవ బ్రహ్మ అభేద రహస్యాన్ని తెలుపుతూ ఉన్నది. ఇక్కడ మాట్లాడే దాని వల్ల వచ్చేటువంటిది ఏమీ లేదు. జీవుడు బ్రహ్మము వేరు కాదు అనేటువంటి స్థితిని గురించి బోధిస్తున్నట్లుగా ఉన్నది. జీవ బ్రహ్మ అభేద స్థితిని అంటే ఆ బ్రహ్మమే జీవుడు. చిత్తముతో కూడుకున్నప్పుడు వాడు జీవుడయ్యాడు. ఆ జీవుడు నేను దేహాన్ని అంటూ ఉన్నాడు. అదే చిత్తములయమైందా, జ్ఞాన మార్గాన్ని అనుసరించిందా, సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మము తానే. అక్కడ మళ్ళీ తను పర అనేటువంటి భేదస్థితి లేకుండా పోవడం, అభేద స్థితిని బోధించడం. అటువంటి జీవుడు బ్రహ్మము అభేదమునందు అక్కడ భేదస్థితి వ్యత్యాసము అనేటువంటిది లేకుండా సంశయ నివృత్తి కోసం అంటే జీవుడు పరబ్రహ్మమునందు ఏ విధంగా ఐక్యము చెందుతాడు అనేటువంటి విషయాన్ని అడగడానికి వచ్చి ఆ సంశయాన్ని నివృత్తి చేసుకోవడానికి వచ్చినటువంటి ఈ సనకాది మహర్షులందరూ కూడా సనకుడు, సనందుడు, సనత్ సుజాతుడు, సనత్కుమారుడు అనేటువంటి వీళ్ళంతా కూడా శిష్యులే అయ్యారు. ఆ మహర్షులైనటువంటి శిష్యులు వారికి కలిగినటువంటి సంశయాలన్నీ కూడా నివృత్తి చేసుకునే నిమిత్తం సర్వ వచ్చి కూర్చున్నప్పుడు స్వామివారి యొక్క ఆ మౌనమే వ్యాఖ్యానంగా వారంతా కూడా సర్వ సంశయాలు కూడా నశించిన వారయ్యారు. ఎందుకు? వారి యొక్క అజ్ఞానం వారి యొక్క తెలివిని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే అజ్ఞానం నశించిందో ఆ యొక్క శ్రీ సద్గురుమూర్తి యొక్క చిరు దరహాసం చేత, ఆయన చూపేటువంటి కరుణా ప్రసారము చేత వాని యొక్క జ్ఞా జ్ఞానం అనేది ఇనుమడించింది. వారి అజ్ఞానం నశించిపోయింది. అలా నశించిపోయినటువంటి వారే వారంతా కూడా ఏకతత్వమునే ఉన్నవారయ్యారు. ఏకతత్వం ఏంటి? పరబ్రహ్మతత్వమే కదా. సర్వవ్యాపకంగా ఉన్నటువంటిది ఆ పరబ్రహ్మస్వరూపమే. ఆ తత్వమునే ఉన్నారు వారంతా కూడా. ఇలాగా సర్వ విలక్షణమైనటువంటి మౌన చిన్ముద్ర అనేటువంటిది, ఈ మౌనంతో ఉండడం అనేటువంటిది దేహేంద్రియాలే కాదు సర్వేంద్రియాలను కూడా దానిని శమింపజేసి, ఏ చిన్ముద్ర అంటే ఇలా బొటన వ్రేలు చూపుడు వ్రేలు ఉండేటువంటి ఆ బొటన వ్రేలు చూపుడు వ్రేలు ఏ విధంగా చిన్ముద్ర పెట్టారు అంటే సర్వము కూడా రెండు కూడా అంటించారు. ఇలాగా అంటించినప్పుడు ఆ అంటించినప్పుడు చుట్టూ ఏమున్నది అంటే ఖాళీ, లోపలేమున్నది ఖాళీ. ఈ అంటే ఈ విధంగా ఉన్నప్పుడు పూర్ణము, పూర్తి పూర్ణము, అటు నిండి ఉన్నది, ఇటు నిండి ఉన్నది, సర్వము నిండి ఉన్నది. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణ పూర్ణ ముదస్యచే. పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే. పూర్ణము చేత పూర్ణము నిండిపోయింది మొత్తము, అంటే సర్వవ్యాపకమైనది, అటు ఇటు కదలడానికి ఖాళీ లేనటువంటిది, సర్వము నిండినటువంటిది. పూర్ణమిదం పూర్ణమదం, ఇది నిండి ఉన్నది, అది నిండి ఉన్నది, ఎటు చూస్తే అటు నిండి ఉన్నది, సర్వ దిక్కులకు అతీతంగా కూడా నిండి ఉన్నది. పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. పూర్ణముతో పూర్ణమే నిండించబడగా పూర్ణమే మిగిలి ఉన్నది, ఇంకేం మిగిలి ఉంటుంది? ఈ విధమైనటువంటి భావనను అంటే ఈ విధమైనటువంటి జ్ఞానాన్ని మరి మౌనము ద్వారా సర్వము చిన్ముద్ర ద్వారా ఎప్పుడైతే ఈ యొక్క చిత్తముతో కూడుకొని సర్వేంద్రియాలతో కూడుకొని సర్వవాసనలతో కూడుకొని ఉన్నప్పుడు ఇది పరమాత్మతో ఏకీకృతం కాలేదు. అయితే సర్వాన్ని కూడా దృశ్య సంబంధమైనటువంటి లోక సంబంధమైన వాసనలు మొత్తం కూడా నివృత్తి చేసుకొని జ్ఞానాన్ని మాత్రమే అనుసరించినప్పుడు జ్ఞానం పరిపూర్ణమునందు లీనమైపోతుంది. అప్పుడు జ్ఞానమాత్రుడే అయినటువంటి జీవుడు పరబ్రహ్మమునందు ఐక్యము చెందుతాడు అనేటువంటి విషయాన్ని గురించి ఎలాగంటే సర్వానికి కూడా విలక్షణమైనటువంటి పద్ధతి మౌనము చిన్ముద్ర. దాని ద్వారా ఏమైంది, ఇంకక్కడ మాటలతో ఏమీ లేదు. మాట మాట్లాడితే మాటకు మాట వాదోపవాదాలు సంవాద రూపాలలో అనేకానేకంగా ఈ యొక్క వచనాలు మాటలు అనేటువంటి శబ్దరవలుడు ఇవన్నీ ఉత్పన్నమవుతాయే తప్ప ఎవ్వరికీ సందేహం నివృత్తి కాదు.
అయితే సర్వాన్ని వదిలివేసినటువంటి ఏ మానసికమైనటువంటి మౌనం ఉన్నదో, శుద్ధ సత్వముతో కూడినటువంటి మౌనం, ఆ మౌనం ద్వారా చిన్ముద్రను సర్వము కూడా పూర్ణముతో నిండిపోయినది. సర్వ పరమాత్మ స్వరూపము పూర్ణమే అయ్యున్నది. మనము పూర్ణమే, బ్రహ్మము పూర్ణమే, సర్వము పూర్ణమే. అక్కడ నీవు నేను అని తావు లేకుండా సర్వేక సమస్తం నిండి నిబిడీకృతం ఉన్నటువంటి పూర్ణస్వరూపమే అనేటువంటి విషయాలను కూడా తెలియజేసేటట్లుగా అప్పుడు అలా తెలియబడగా ఏమైంది? సర్వ సంశయాలు కూడా ఛేదించబడినవి. ఇంకా వాళ్ళకి ఎటువంటి సందేహము లేదు. ఎప్పుడైతే సర్వాన్ని వదులుకొని తానుగా నిలిచాడో ఆ నిలిచినటువంటి జీవుడు కేవలము శేషించిన తెలివి మాత్రమే అయితే ఆ తెలివి పరిపూర్ణమునందు లీనమవుతుంది అనేటువంటి విషయాన్ని సంజ్ఞ ద్వారా, సూచన ద్వారా తెలియజేశాడు. ఆ విధంగా అంటే సర్వ సంశయాలు కూడా ఛేదింపబడినటువంటి ధర్మాల చేత మిగుల ఆశ్చర్యాన్ని కలగజేస్తూ మహావిరక్తుడై ఉన్నాడు. ఎందుకు? తాను ఎలా ఉంటే తనను అనుసరించేటువంటి వాళ్ళు అలాగే ఉంటారు కాబట్టి. ఆయన సర్వదృశ్యరహితుడై ఉన్నాడు. ఏ దృశ్యముతో కూడి ఉన్నాడు అంటే మనం వర్ణించుకున్నాం కానీ ఆయనకి ఎటువంటి దృశ్యము కూడా లేనివాడై ఉన్నాడు. సాక్షాత్ శివస్వరూపుడే అయి ఉన్నాడు. అంటే ఆ సాక్షాత్తు పరమేశ్వర స్వరూపుడే అయి ఉన్నాడు. ఆయన ఈ మర్రి చెట్టును ఆశ్రయించి, అంటే ఎప్పుడైతే ఈ మర్రి చెట్టును ఈ యొక్క జగత్ సంబంధమైనటువంటి స్థితి మర్రి వృక్షము అనేక వాసనా వాసనలతో కూడుకొని మర్రి వృక్షం ఎన్ని యోజనాలుగా వ్యాప్తి చెందుతుందో ఈ వాసనలు నశించనంత వరకు కూడా మర్రి వృక్షము కంటే కూడా ఇంకా స్థిరంగా వీడు ఈ సంసార జలధి అనేటువంటి దానిలో అనేక మునుకలుడుతూ అనేక శరీరాలు ఉపాధులు ధరిస్తూ ఉంటాడే కానీ వాడు పరబ్రహ్మస్వరూపమైన సత్య వస్తువునందు వాడు సంలీనం కాలేడు అని చెప్పడం కోసమే ఆయన వటవృక్షాన్ని ఆశ్రయించి ఉన్నాడు. అంతేకాదు, ఆయన ఎటువైపు కూర్చుని ఉన్నాడు అంటే మరి దక్షిణాభిముఖుడై ఉన్నాడు. ఎందుకు దక్షిణపు దిక్కు అనేటువంటిది దేనికి గుర్తు అంటే యముని యొక్క నిలయం. కాలయముడు కాలం హరించుకుపోతోంది. ఆ హరించుకుపోయేటువంటిది ఎవరైనా సరే ఆయన వైపు చూసినటువంటి వారికి అమృతోపమానమైనటువంటి జ్ఞాననేత్రం అనేది వికసిస్తుంది. ఆ జ్ఞాననేత్రం ద్వారా తను పయనించవలసినటువంటి దారి వానికి కనబడుతుంది. అంటే ఈ కాలయముణ్ణి కూడా జ్ఞానవంతుణ్ణి చేయగలిగినటువంటి సమర్థత శ్రీ దక్షిణామూర్తికి. ఆ విధంగా అందుకే ఆయనను చూస్తూ ఉండాలి అంటే, ఆయనకు ఎదురుగ్గా ఉండాలి అంటే ఆయనను అనుసరించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఉత్తరాభిముఖులై ఉత్తర దిక్కుకు ఎదురుగా ఉంటారు. ఎందుకు? ఉత్తర దిక్కు అనేటువంటిది జ్ఞానాన్ని ఆర్జించపెడుతుంది అని చెప్పడం. మనకు వాస్తు ప్రకారం భౌతికంగా చెప్పినా కూడా ఉత్తర దిక్కు తిరగండి, దానివల్ల ధనాన్ని సంపాదిస్తారు, జ్ఞానాన్ని సంపాదిస్తారు అని చెప్తుంది. అయితే ఇక్కడ ఏ ధనము అంటే దక్షిణామూర్తి యొక్క ఆశ్రయం పొందినటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా జ్ఞానధనము అనేటువంటిది తగినంతగా సంపాదించుకుంటారు. ధనమున్నటువంటి వాడు ఏం చేస్తాడు? తను కోరినటువంటి సౌకర్యాన్ని మరి ఆ మూల్యం చెల్లించి మరీ పొందినట్లుగానే ఈ దక్షిణామూర్తి యొక్క స్వామి ఆశ్రయాన్ని పొందినటువంటి శిష్యులు అటువంటి జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానమూల్యంని చెల్లించి పరమాత్మతత్వాన్ని పొందుతారు అనే విషయాన్ని తెలియజేస్తూ, అంతేకాదు ఆయన ఎలా ఉన్నాడు? సర్వదృశ్యాలు కూడా రహితం చేసుకున్నవాడై ఉన్నాడు. ఆయన సాక్షాత్ శివస్వరూపుడే అయి ఉన్నాడు. ఆ వటవృక్షం క్రింద ఆసీనుడై ఉన్నాడు. ఆ వటవృక్షం క్రింద ఆసీనుడై ఉన్న ఆయన ఈ యొక్క అనేక కోటాను కోట్ల శరీరాలను మరి ఉద్ధరించుకుంటూ మళ్ళీ కూడా పోగొట్టుకుంటూ మళ్ళీ శరీరాలను ధరించుకుంటూ వచ్చినటువంటి వారికి ఇదొక చిహ్నంగా చూపుతూ, అంటే ఇది జ్ఞానాన్ని ఆశ్రయించకపోతే ఎల్లప్పటికీ కూడా జనన మరణ స్థితి రూపంలో ఉన్నటువంటి ఉపాధులను పొందవలసిందే అనే విషయాన్ని గురించి మౌనంతోనే వ్యాఖ్యానం చేశారు. చేసి ఇక అలా వటవృక్షం క్రింద ఆశ్రయించి ఆసీనుడై సర్వ సందేహాలను కూడా నశింపజేయడానికి సిద్ధమే అయినటువంటి శ్రీ దక్షిణామూర్తిని నేను నిరంతరం కూడా నమస్కరిస్తూ ఉన్నాను, ధ్యానిస్తూ ఉన్నాను. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృషిగణై రావృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకళి కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. అంటే తాను చిన్నవాడై ఉన్నాడు. ఏది భౌతికమైనటువంటి దృష్టితో చూస్తే ఆయన శరీరం యవ్వనముతో ఉన్నది. అంటే దేనినైనా సరే దృఢంగా బోధించగలిగినటువంటి పటుత్వం కలిగిన దేహదారుఢ్యం కలిగి ఉన్నాడు. ఆ విధంగా వృద్ధులైనటువంటి వారు ఎవరు? బ్రహ్మాను నిష్ అనుష్ఠానం చేసేటువంటి నిష్ఠాపరులు. ఆ బ్రహ్మనిష్ఠులే అయినటువంటి వారు ఆ శిష్యభూతులైన ఋషుల యొక్క సంగము చేత పరివేష్టించబడి వారికి మౌనమాత్రము చేతనే ఏమాత్రం కూడా వాగేంద్రియం ద్వారా ఒక్క వాక్కు శబ్దము అనేది వెలువడకుండానే ఈ యొక్క కేవలము మౌనం మాత్రము చేతనే పరబ్రహ్మతత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నటువంటి వాడు. ఆయన ఇక దక్షిణ హస్తమునందు ఎలాగంటే ఇక కుడి చేతి యొక్క ఎలా ఉన్నాడు ఆయన, కుడి చేతి అందలి తర్జని అంగుష్ట అంటే తర్జని అంటే చూపుడు వ్రేలు, అంగుష్టము అంటే బొటన వ్రేలు, ఈ రెంటినీ కూడా కలిపి సంయోగం అంటే ఆ రెండు ఎళ్లను కూడా కలిపి ఉంచాడు. కలిపి ఉంచి ఆ సంయోగ రూపమైన అంటే బొటన వ్రేలు మరి చూపుడు వ్రేలు యొక్క ఈ రెంటిని కూడా కలిపి ఉన్నటువంటి చిన్ముద్రను ధరించాడు. అలా ధరించినప్పుడు ఇక ఆనందమూర్తి అయి ఉన్నాడు. ఆయన యొక్క మూర్తిమత్వం ఎలా ఉన్నది? సర్వ ఆనందాలు కూడా అక్కడే నిక్షేపించబడినట్లుగానే ఉన్నవి. అంతేకాదు స్వాత్మానందము అనుభవించేటువంటి వాడు. ఆయన యొక్క తన యొక్క అంతర్గతంగా కూడా బాహ్యంగా వెలుపలగా సర్వేక సమస్తమునందు కూడా ఆయన ఆత్మన ఆనందాన్ని పొందేటువంటి వాడు, ఆ ఆనందాన్ని అనుభవించేటువంటి వాడు, అంటే ప్రసన్నమైనటువంటి ముఖము కలిగినటువంటి వాడు. ఆచార్యులలో అంటే మనం ఎవరినైతే శ్రేష్ఠులలో పరమశ్రేష్ఠ గురువులలో మరి దేశికులలో చెప్పగలిగినటువంటి శ్రేష్ఠుడు అయిన శ్రీ దక్షిణామూర్తి. అంటే ఆయన ఎలా ఉన్నాడు? చిన్న వయసు వాడై ఉన్నాడు, పెద్దవారైనటువంటి బ్రహ్మనిష్ఠులే అయినటువంటి విరక్తితో కూడినటువంటి శిష్యులతో నిండిపోయి ఇంకా ఋషులు యొక్క అనేక మంది ఋషులు అన్నప్పుడు ఆ వాళ్ళు శమదమాదులతో కూడుకొని ఇంద్రియాలు నిగ్రహించినటువంటి వారు. ఆ యొక్క సంఘము చేత ఆయన చుట్టబడి పరివేష్టించబడి వారికి మౌనము అనేటువంటి ముద్ర చేతనే, మౌనం మాత్రము చేతనే, అంతేకాదు పరబ్రహ్మతత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నవాడు. మౌనమే వ్యాఖ్యగా ఆయన పరబ్రహ్మతత్వాన్ని గురించి ఉపదేశించాడు. ఆయన ఏమి ఉపదేశించాడు, అక్కడ చుట్టూ ఉన్నవారికి ఏమి అర్థమైంది అంటే వాళ్ళకి సర్వ సందేహాలు తొలగిపోయేటంత జ్ఞానం ప్రజ్వరిల్లింది. అంటే ఆయన యొక్క కుడి చేతి చూపుడు వ్రేలు బొటన వ్రేలు రెండు కలిపి ఉంచాడు, చివరి భాగాలు కలిపి ఉన్నటువంటి చిన్ముద్ర అంటారు. ఆ చిన్ముద్రనే ధరించాడు. అంటే మౌనంతోనే ఉన్నాడు, చిన్ముద్రను ధరించాడు. అటువంటి ఆనందమూర్తి. దానివల్ల ఆయన ఆనందం అనేటువంటిది చూ చుట్టూ కూడా పరివేష్టితమై ఉన్నది, సర్వము కూడా వ్యాపించి ఉన్నది. ఆయన స్వాత్మానందాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ఆయన లోపల నుండి కూడా ఆత్మానందాన్ని, స్వకీయమైనటువంటి ఆత్మానందాన్ని అనుభవిస్తూ ఉన్నటువంటి వాడు.
ప్రసన్నమైనటువంటి ముఖము, ముఖవర్చస్సు ఎలా ఉన్నది? ప్రసన్నంగా శీతలీకరణంగా ఉన్నది. అటువంటి ముఖము కలిగిన వాడు ఆచార్యులు. అంటే ఎవరైతే బోధకులు ఉంటారో అటువంటి సద్గురుమూర్తులలో, సత్తునందు మాత్రమే స్థిరపడినటువంటి సద్గురువులలో శ్రేష్ఠుడు అయిన శ్రీ దక్షిణామూర్తిని నేను నమస్కరిస్తున్నాను, మరి ధ్యానిస్తున్నాను, ఆయనను గురించి నేను స్తోత్రము చేస్తూ ఉన్నాను అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.